ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. వైశాఖ మాసము, వైశాఖ పురాణము ఏడవ అధ్యాయము. ఈ రోజున వైశాఖ మాస దానముల గురించి ఇంకా ఏమేమి ఇవ్వవచ్చును అనే విషయం గురించి తెలుసుకుందామండి. అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి ఇట్లనెను: మహర్షి, నేను చూచినది సత్పురుషుల చరిత్ర వల్లే మహా ఆశ్చర్యకరంగా ఉన్నది. ఇక్ష్వాకు మహారాజుగు హేమాంగదుడు ముక్తిని పొందిన ధర్మమును మరింత వివరముగా తెలుసుకొన కోరుచున్నాను. దయ ఉంచి నాకు వివరింపగోరుచున్నాను. శృతకీర్తిని మాటలు విని శృతదేవ మహాముని, నాయనా, నీవడిగింది మంచి విషయము, తప్పక చెప్పదగినది, బాగుబాగు వినుము అని ఇట్లు వివరింపసాగాను. రాజర్షి, శ్రీ మహావిష్ణువునకు ప్రీతికరములగు ధర్మములను వినవలయునను కోరిక యుక్తమైనది. నీ బుద్ధికి గల సదాశక్తిని తెలుపుచున్నది. ఎన్నో జన్మల పుణ్యము ఉన్నప్పుడే శ్రీ మహావిష్ణు కథాప్రసంగము అందు ఆసక్తి కలుగును. నీవు యువకుడువు, రాజాది రాజువు. నీకిట్టి విష్ణు కథాశక్తి ధర్మ జిజ్ఞాస కలుగుటచే నీవు పరిశుద్ధుడవైన ఉత్తమ భాగవతుడవని తలచుచూ ఉన్నాను. కావున జన్మ సంసార బంధములను విడిపించి ముక్తిని కలిగించు శుభకర్ములగు భాగవత ధర్మములను వివరింతును, వినుము. యథోచితములగు శుద్ధి, మడి, స్నానము, సంధ్యావందనము, దేవతలకు ఋషులకు పితృదేవతలకు తర్పణములు, అగ్నిహోత్రము, పితృశ్రాద్ధము మానకుండుట, వైశాఖ వ్రతాచరణము ఇవి మిక్కిలి పుణ్యప్రదములు. వైశాఖ మాస ధర్మముల ఆచరింపు వానికి ముక్తి, ఆచరింపని వానికి ముక్తి లేదు. సర్వ ధర్మముల ఎందును వైశాఖ మాస వ్రత ధర్మము ఉత్తమము ఉత్తమము సాటి లేనిది. రాజు లేని రాజ్య ప్రజల వలె పెక్కు ధర్మములు ఉన్నవి, కానీ అవి దుఃఖప్రదములు, అనగా కష్టములు కలిగించును, సుఖసాధ్యములు కావు. వైశాఖ ధర్మములు సులభములు, సువ్యవస్థితమగు రాజు పరిపాలనలో ఉన్న ప్రజలకు వలె సుఖశాంతి ప్రదములు, అన్ని వర్ణముల వారికి అన్ని ఆశ్రమముల వారికి సులభములు, ఆచరణ సాధ్యములు, పుణ్యప్రదములు. నీటితో నిండిన పాత్రను ఇచ్చుట, మార్గమున చెట్ల నీడల చలివేంద్రములను ఏర్పరచుట, చెప్పులను పావు కోళ్లను దానమిచ్చుట, గొడుగును విసిన కర్రలను దానమిచ్చుట, నువ్వులతో కూడిన తేనెను దానమిచ్చుట, ఆవు పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి, వెన్న వీనిని దీనిని దానం చేయుట. ప్రయాణము చేయువారికి సౌకర్యముగా మార్గముల యందు బావులు, దిగుడు బావులు, చెరువులు తవ్వించుట. కొబ్బరి చెరుకు గడలు అంటే చెరుకు రసము, కస్తూరి వీనిని దానము చేయుట. మంచి గంధమును లేదా చందమును పూయుట. మంచము, పరుపు దాని దాన్ని దానమిచ్చుట. మామిడి పండ్లు లేదా రసము, దోస పండ్లు లేదా రసము దానము చేయుట. దమనము, పుష్పములు, సాయంకాలమున గుడోదకము అంటే పానకము పానకము పూర్ణిమయందు పులిహోర మొదలగు చిత్రాన్నముల దానములు దానము. ప్రతిదినము దధ్యోదానము, దద్దోజనమన్నము దానము చేయుట. తాంబూల దానము, చైత్ర అమావాస్య నాడు వెదురు కొమ్ముల దానము ముఖ్యములు. ఆ కాలమున వచ్చు సర్వ విధములగు ఫల పుష్పములను వివిధ వస్తువులను దానము చేయవలెను. ప్రతి దినమున సూర్యోదయమునకు ముందుగా స్నానము చేయవలెను. శ్రీ మహావిష్ణు పూజ తరువాత విష్ణు కథా శ్రవణము చేయవలెను. అభ్యంగ స్నానము అభ్యంగ స్నానము అంటే తలంటు వైశాఖమున చేయరాదు. ఆకులో భుజింపవలను. ఎండలో ప్రయాణములో అలసిన వారికి విసినికర్రతో విసురుట, సుగంధ పుష్పములతో ప్రతిదినము విష్ణు పూజ, పండ్లు పెరుగన్నము నివేదించుట, ధూప దీపముల సేవ, గోవులకు ప్రతిదినము గడ్డిని పెట్టుట, సద్బ్రాహ్మణుల పాదములను కడిగి ఆ నీటిని తనపై చల్లుకొనుట ముఖ్య కర్తవ్యములు. బెల్లము, శొంఠి, ఉసిరిక, పప్పు బియ్యము, కూరగాయలు వీనిని వీటిని దానము చేయవలెను. ప్రయాణికులను ఆదరించి కుశల ప్రశ్నలు అడిగి కావలసిన ఆతిథ్యము ఇయ్యవలెను. ఇవి ఇవి వైశాఖ మాసమున తప్పక చేయవలసిన ధర్మములు. పుష్పములతో చిగుళ్లతో విష్ణు పూజ, విష్ణువును తలుచుకొని పుష్పములను దానమిచ్చుట, దద్దోజన నివేదనము మొన్నగునవి సర్వపాపములను హరించును, అఖండ పుణ్యమును ఇచ్చును. పుష్పములతో శ్రీ మహావిష్ణువును అర్చింపక విష్ణు కథాశ్రవణము చేయక వ్యర్థముగా కాలమును గడుపు స్త్రీ ప్రతి సౌఖ్యమును పుత్రలాభమును పొందదు. ఆమె కోరిక ఏవియు తీరవు. లక్ష్మీ ద్వితీయుడగు శ్రీ మహావిష్ణువు వివిధ రూపములలో జనులను పరీక్షించుటకై పవిత్ర వైశాఖ మాసమున సంచరించుచు సపరివారముగా మహామునులతో సర్వదేవతలతో వచ్చి ప్రతి గృహమున నివసించును. అట్టి పవిత్ర సమయమున వైశాఖ పూజాధికములను చేయని మూఢుడు శ్రీహరి కోపమునకు గురి అగును. రౌరవాది నరకములను పొంది రాక్షస జన్మను జన్మను ఐదు మార్లు పొందును. ఇట్టి కష్టములు వలదనుకున్న వలదు అనుకున్న వారు యథాశక్తిగా వైశాఖ మాస వ్రతమును ఆచరించుచు ఆకలి గలి వారి కన్నమును అన్నమును, దప్పిక కలవారిని వారికి జలమును ఇయ్యవలెను. జలము అన్నము సర్వ ప్రాణుల ప్రాణములకు ఆధారములు కదా. అట్టి దానములచే సర్వ ప్రాణుల అందున్న అంటే జీవాత్మ రూపమున ఉన్న సర్వంతర్యామిగు శ్రీ మహావిష్ణువు సంతోషించి వరములను ఇచ్చును. శ్రేయస్సును సర్వ సుఖ భోగములను సంపదలను కలిగించి ముక్తిని ఇచ్చును. జలదానము చేయని వారు పశువులై జన్మింతురు. అన్నదానము చేయని వారు పిశాచములగుచున్నారు. అన్నదానము చేయక పిశాచత్వమును పొందిన వారి కథను చెబుతాను వినండి. ఇది నాకు తెలిసిన ఆశ్చర్యమగు విషయము సుమా అంటూ చెబుతున్నారు నారద మహర్షి. ఓం తత్సత్. రేపటి అధ్యాయంలో రేపటి రోజున పిశాచ మోక్షము గురించి తెలుసుకుందామండి. ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.